Quotationoftheday. ఈరోజు కొటేషన్ ఏంటి అంటే, పెట్టుబడి ఎలా మొదలు పెట్టాలి అంటే మీ చేతిలో అదనపు డబ్బు ఉన్నప్పుడు మాత్రమే పెట్టుబడి చెయ్యాలని అనుకోకండి. చిన్న మొత్తంతోనూ మీ పెట్టుబడిని మొదలు పెట్టండి. మీ వేతనంతో కొంత మొత్తాన్ని పొదుపు చేసుకొని దాన్ని పెట్టుబడి కోసమే కేటాయించండి. ప్రతి నెల ఆ డబ్బు మీ ఖాతా నుంచి నేరుగా పెట్టుబడి ఖాతాలోకి వెళ్ళే ఏర్పాటు చేసుకోండి. దీనివల్ల మీరు దాన్ని వృధా ఖర్చులకు మళ్లించలేరు. మీ వేతనం పెరిగే కొద్దీ పెట్టుబడిని కూడా పెంచండి. దాన్ని దీర్ఘకాలం కొనసాగిస్తే మంచి ఫలితాలు ఉంటాయి. సో ఈ కొటేషన్లో ఒక వండర్ఫుల్ మీనింగ్ ఉంది. అదేంటి అంటే, మనం పెట్టే చిన్న చిన్న పెట్టుబడులే మనకు దీర్ఘకాలంలో ఏదైతే అవసరాలు ఉంటాయో వాటికి ఉపయోగించుకోవడానికి చాలా అంటే చాలా యూస్ఫుల్గా ఉంటాయని ఒక వండర్ఫుల్ మీనింగ్. ఇది మీ అందరికీ తెలియాలని షేర్ చేస్తాను.